Friends, welcome back to S K sixteen agriculture channels. ఈ రోజు అయితే మీరు వీడియోలో చూస్తున్న సంత అయితే బలద సంత ఫ్రెండ్స్. ఇది ఎక్కడ జరుగుతుంది ఏంటంటే నేనైతే కంపల్సరీ మీకు వీడియోలోనే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి బయలుదేరాం మా శ్రీకాకుళం నుంచి. ఇక్కడ నుంచి అయితే మూడు గంటల సేపు జర్నీ. ఇక చీకటి కావడంతో స్లోగా అయితే బండి మీద అయితే బైక్ మీద వెళ్ళాము. మీ అందరికైతే ఈ వీడియో చూపిద్దామనేసి అయితే ఎంతో కష్టపడి అయితే వీడియో తీయడం జరిగింది. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కంపల్సరీ లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది ఒరిస్సా రాష్ట్రంలోన, ఒరిస్సా స్టేట్స్లోన గజపతి నగరం డిస్టిక్లోన బలదా విలేజ్లో అయితే ఈ సంత అయితే జరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఇంతకుముందు ఎవరో యూట్యూబ్లో ఎవరు ఈ సంత అయితే పెట్టలేదు. ఈ సంతకైతే ఓన్లీ నాటు పశువులు మాత్రం వస్తాయి మ్యాక్సిమం. ఇంతకుముందు అయితే బాగా పొట్టావులు అయితే వచ్చాయి. ఇది మా అమ్మమ్మ ఊరు దగ్గర అయితే ఈ సంత అయితే జరుగుతుంది. అందుకు మాకు తెలుసు కాబట్టి ఈ సంతకి అయితే వచ్చేసాము. ఈ ఆవులు ఎలా ఉంటాయి ఏంటి అనేది మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, అన్నీ నాటు ఆవులే వస్తాయి ఫ్రెండ్స్. చాలా పొట్టు ఆవులు అయితే వస్తాయి. ఇప్పుడైతే పెద్దగా అయితే ఆవులు అయితే రాలేదు, మ్యాక్సిమం తక్కువ వచ్చే ఆవులు. కానీ ఎద్దులు అయితే బాగా వచ్చాయి పొట్టువి. మ్యాక్సిమం ఒరిస్సా నుంచి సంత అవుతుంది, ఒరిస్సా సంత ఇది. చాలా పొట్టు ఆవులు అయితే ఈ సంతకైతే వస్తాయి ఫ్రెండ్స్. మీకు మా శ్రీకాకుళం జిల్లాలో ఒరిస్సాలో దగ్గర దగ్గర ఏ సంతనైనా మీకు వీడియోలో పెడతాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే చాలా పొట్టుగా ఉంది. రేట్ అయితే ఎంత చెప్పారో మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. ఏడు వేలు చెప్పారు ఫ్రెండ్స్. ఇది ఆడదోటతో ఉంది ఈ ఆవు పెయ్య ఏడు వేలు చెప్పారు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఈయనైతే వన్ వీక్ అవుతుందని చెప్తున్నారు. రేట్ అయితే పన్నెండు వేలు చెప్పారు ఫ్రెండ్స్. పాలు అయితే ఉదయం రెండు సాయంత్రం రెండు చొప్పున ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే పన్నెండు వేలు చెప్పారు. ఫైనల్ అయితే వేరే వాళ్ళు తొమ్మిది వేలకైతే ఈ ఆవునైతే కొన్నారు ఫ్రెండ్స్. చాలా చాలా పొట్టుగా అయితే ఉంది. ఇదిగోండి ఆడదోడ దందేని, వైట్ కలర్ ఆడదోడ. ఇలాంటి పొట్టు ఆవులు అయితే ఇక్కడికి వస్తాయి ఒకప్పుడు. ఇప్పుడైతే పెద్దగా రావట్లేదు, తక్కువ తక్కువ అయితే వస్తున్నాయి ఆవులు అయితే, తక్కువ రా ఎక్కువ రావట్లేదు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా చాలా పొట్టిది. రేట్ అయితే చెప్పట్లేదు. మగదోడతో ఉంది, వ్యాన్ మీద మగదోడ అయితే ఉంది. పాలైతే ఉదయం లీటర్ సాయంత్రం లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే ఆవులైతే చాలా తక్కువ ఫ్రెండ్స్, ఎద్దులు కూడా చాలా తక్కువ ఇక్కడ. ఇగోండి ఆడదోడ అయితే దిందని, పాలైతే ఉదయం లీటర్ సాయంత్రం లీటర్ ఇస్తుందని చెప్తున్నారు. మ్యాక్సిమం ఒరిస్సా ఆవులే ఇక్కడికి వస్తాయి ఫ్రెండ్స్. పొట్టివి, జెర్సీలు తక్కువ, వేలుపై లెక్క పెట్టచ్చు. చూడండి, ఇది కూడా పొట్టు ఆవని, ఇది ఇంతకుముందు రెండు ఈతలు ఈనిందని చెప్తున్నారు. చాలా పొట్టు నాటు ఆవులు. ఇది ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉందని చెప్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పాలు ఆవులని, లీటరు అర లీటరు ఇచ్చిన ఆవులే, ఇవన్నీ దూడలతో ఉన్నాయి. ఇలాంటి పొట్టు ఆవులన్నీ సంతకైతే వస్తాయి ఇక్కడ ఒరిస్సా సంత. అన్నీ ఏడు ఎనిమిది తొమ్మిది పదివేలకైతే వచ్చేస్తాయి. ఈ సంతకు కూడా గేదెలు కూడా వస్తాయి ఫ్రెండ్స్, గేదెలు. నెక్స్ట్ పని దున్నపోతులు కూడా వస్తాయి. చూడండి, ఇదంతా కొండ కోణంలో జరిగిన సంత. కొండల పక్కన వంశధార నది, ఆ పక్కన కొండలు ఫ్రెండ్స్, ఆ కొండల్లో జరుగుతాయి. ఎర్లీ మార్నింగ్ చాలా కష్టపడి అయితే వెళ్ళాము బైక్ మీద. Three and half hours journey. చూడండి, కొదాలు అంటారు మా శ్రీకాకుళం జిల్లా వైపు కొదాలు అంటారు దున్నపోతులు. చూడండి అలా నాటు ఉంటాయి ఇక్కడ.
ఇవి ఇక్కడ అమ్ముతారు ఫ్రెండ్స్ ఈ కొదాలు. మనం ఎద్దులైతే ఎలా దుక్కు దున్నడానికి వ్యవసాయ పనులకి యూజ్ చేస్తామో ఈ వాళ్ళ కొదాలు ఎక్కువ యూజ్ చేస్తారు. పక్కనే వంశధార నది, కొండల్లోనే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఈ సంతకి మ్యాక్సిమం ఎవరు వెళ్ళాలంటే శ్రీకాకుళం నుంచి కొత్తూరు వెళ్ళి, కొత్తూరు నుంచి అయితే అడ్డుబంగి వెళ్ళి, అడ్డుబంగి నుంచి అయితే బల బలదైతే వెళ్ళాలి. బలద బలద విలేజ్లో అయితే జరుగుతుంది ఈ సంత. చూడండి, ముర్రా జాతి దున్నపోతులు ఫ్రెండ్స్ ఇవి. ఈ అంటే నా వంశధార తీర వంశధార నది తీర ప్రాంతం కాబట్టి ఇక్కడ దున్నపోతులను అయితే ఎక్కువ యూజ్ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ చాలా పొట్టి ఎద్దులు ఫ్రెండ్స్. ఇలాంటి పొట్టి ఎద్దులు ఇక్కడికి వస్తాయి ఈ సంతకి. మందలు మందలు తెస్తారు ఇక్కడ. చూడండి, జెర్సీ అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, గిరావు అయితే వచ్చింది. ఎట్టకేకలా ఒక గిరావు ఏడు నెలల చూలుతో ఉందంట. రేట్ అయితే ఇరవై వేలు చెప్తున్నారు. ఇది ఇది రెండవ ఈత అంట. ఇంతకుముందు ఈతలో నాలుగు లీటర్లు ఇచ్చిందంట, ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు. ఆవు అయితే గిరే కానీ చాలా నెమ్మదిగా అయితే ఉంది. నేను పొదుగులో చేపెట్టి చూశాను. ఆవు అయితే మీడియం సైజు, ఇరవై వేలు. ఇంకా బేరం ఆడితే తగ్గొచ్చు. ఆవు అయితే చాలా సాదుగా నెమ్మదిగా ఉంది. రేట్లు అయితే రీజనబుల్. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆవు అయితే ఫైనల్ ఆరు వేలకైతే అమ్మేశారు మగదోడితో. ఉదయం లీటర్ సాయంత్రం లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. చూడండి, ఆరు వేలకైతే అమ్మేశారు ఈ ఆవుని, నాటావు. వాళ్ళు ఐదు వేలకి అడిగారు. ఫైనల్ ఆయన అయితే రైతు అయితే ఆరు వేలకైతే అమ్మేశారు ఆవుని. ఇలాంటి ఆ రేట్లు అయితే ఆవుల రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. కాకపోతే ఎక్కువ ఆవులు అయితే రాలేదు. నాలుగు ఐదు ఆరు అలాగనే వచ్చాయి ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ క్రాస్ బీడ్ ఇది. రేట్ అయితే వాళ్ళు పదిహేను వేలు చెప్పారు ఫైనల్. చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే అంత చాలా తక్కువ. ఫైనల్ అయితే పన్నెండు వేలకి అమ్మేశారు. ఉదయం మూడు సాయంత్రం మూడు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే ఫిఫ్టీన్ డేస్ అయితే అవుతుంది. ఆవైతే నాలుగేతుల ఆవు అయితే ఉంటుంది. కాకపోతే రీజనబుల్ ప్రైస్ పన్నెండు వేలే. ఇదే వేరే సంతలోనైతే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అయితే తక్కువ అయితే ఇవ్వరు. చూడండి, జెర్సీ క్రాస్ బీడ్ అది. చాలా రేట్లు అయితే తక్కువ ఉన్నాయి. జెర్సీ ఆవైనా నాటు ఆవైనా రేట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. మేమైతే ఇంతకుముందు అయితే మా మా అమ్మగారు చెప్పాడు, ఈ సంతకైతే ఎక్కువ నాటావులే వచ్చాయంట. మా నాన్నగారు కూడా అప్పుడు వెళ్ళేవారంట. ఎందుకంటే పక్కన ఒక ఫైవ్ కిలోమీటర్స్ మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. నాటావులు మ్యాక్సిమం ఇక్కడే వచ్చాయంట. కానీ ఇప్పుడు చాలా కాలక్రమేణా దళ దళారులు కొనేసి వేరే దగ్గరికి షిఫ్టింగ్ అయితే చేస్తున్నారు. ఆవులు అయితే పెద్దగా రావట్లేదు. ఒకటి రెండు నాలుగు ఐదు ఇలా వేళ్ళ మీద లెక్క పెట్టినట్టుగా అయితే వస్తున్నాయి. కానీ ఇప్పుడు రావట్లేదు పెద్దగా. చూడండి, జెర్సీ ఫ్రెండ్స్ ఇది. పాలైతే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు.
రేటు వాళ్ళు ఫైనల్గా ఇరవై వేలు చెప్పారు. ఆడదోడతో ఉంది ఫ్రెండ్స్ చూడండి, జెర్సీ ఆడదోడతో సెకండ్ లాక్టేషన్. సంత పేరు అంటే బలద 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 సంత ఫ్రెండ్స్, బలద. మీ అందరి కోసం అయితే ఒకసారి ఈ సంత వీడియో చూపిద్దామని కంపల్సరీ అయితే వీడియో అయితే తీయడానికి అయితే నేను బయలుదేరాను. ఎర్లీ మార్నింగ్ త్రీకి అయితే బయలుదేరాం. స్లోగా చీకట్లో అయితే బయలుదేరాం. కొండల్లో ఫ్రెండ్స్, ఫారెస్ట్లో ఉంటుంది, ఆ ప్లేస్లో నుంచి బయలుదేరాము. చూడండి ఫ్రెండ్స్, నాటు ఎద్దులు ఇవి. రేట్ అయితే సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, డెబ్బై ఐదు వేలు ఇవి. నాలుగు పళ్ళల్లో ఉన్నాయని చెప్తున్నారు. ఇలాంటి కోడిదూడలు కూడా వస్తాయి ఫ్రెండ్స్ ఈ సంతకి ఒరిస్సా నుంచి. చూడండి ఫ్రెండ్స్, నాటో వెలగ వస్తుంది. ఇలాంటి చాలా పుట్టిన ఆటోలు అయితే వస్తాయి ఫ్రెండ్స్ ఆ సంతకి. అంటే మనం వెళ్ళే టైం ఒక్కోసారి లెక్క బట్టి సెట్ అవ్వచ్చు. చూడండి ఆవులు ఎన్ని నాటావులు ఉన్నాయి, నాటు ఎద్దులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే పెద్దగా ఏం లేవు, కాకపోతే మీకు వీడియో చూపెడదామనేసి వీడియో అయితే తీశాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీ అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది ఈ వారం సంత.